హీరోయిన్ శ్రీలీలా హీరోయిన్ సోనియా చౌదరి హీరోయిన్ రీతూ చౌధరి హీరోయిన్ చాందిని చౌదరి హీరోయిన్ మీనాక్షి చౌదరి హీరోయిన్ కారుణ్య చౌదరి ఆర్టిస్ట్ అనితా చౌదరి సింగర్ శ్రీలేఖ హీరో శివాజీ డైరెక్టర్ కొరటాల శివ హీరో శర్వానంద్ హీరో వడ్డే నవీన్ డైరెక్టర్ అనిల్ రావిపూడి హీరో నాగశౌర్య యాంకర్ ఓంకార్ హీరో జగపతి బాబు హీరో రాజశేఖర్ డైరెక్టర్ క్రిష్ హీరో రాజేంద్ర ప్రసాద్ హీరో నాని హీరో గోపీచంద్ హీరో శ్రీకాంత్ హీరో రామ్ హీరో తేజ సజ్జ నిర్మాత బండ్ల గణేష్ హీరో తొట్టింపూడి వేణు డైరెక్టర్ శ్రీను వైట్ల నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ్ డైరెక్టర్ బోయపాటి సీను డైరెక్టర్ రాజమౌళి మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి నందమూరి బాలకృష్ణ ఫ్యామిలీ అక్కినేని నాగార్జున ఫ్యామిలీ గట్టమనేని మహేష్ బాబు ఫ్యామిలీ దగ్గుపాటి వెంకటేష్ ఫ్యామిలీ మంచు మోహన్ బాబు ఫ్యామిలీ హీరో నారా రోహిత్ ఆర్టిస్ట్ గిరిబాబు కమిడియన్ రఘుబాబు డైరెక్టర్ ఈవివి సత్యనారాయణ అల్లరి నరేష్ ఆర్టిస్ట్ రావు రమేష్ పోసాని కృష్ణమురళి పలుచూరి బ్రదర్స్ నిర్మాత అశ్విని దత్ డైరెక్టర్ వైవిఎస్ చౌదరి డైరెక్టర్ రావు సీనియర్ యాక్టర్ రావుగోపాల్ రావు బెల్లంకొండ సురేష్ శ్రీనివాస్ సీనియర్ ఆర్టిస్ట్ మురళీమోహన్ ఈటీవీ రామోజీరావు సీనియర్ యాక్టర్ సాయిచంద్ సీనియర్ ఆర్టిస్ట్ గుమ్మడి సీనియర్ యాక్టర్ జగ్గయ్య సీనియర్ యాక్టర్ బాలయ్య సీనియర్ యాక్టర్ నర్రా వెంకటేశ్వరరావు ఆర్టిస్ట్ జలపతిరావు ఆర్టిస్ట్ రవిబాబు